అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు విజయవాడ పెదపులిపాకలో వేంచేసి ఉన్న శ్రీ విజయరాజ రాజేశ్వరి అమ్మవారి దేవాలయానికి బయలుదేరానండి. ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తారీఖుల్లో దేవాలయ వార్షికోత్సవాలు చాలా ఘనంగా చేస్తున్నారు. ఇరవై మూడవ తారీఖున సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరిగినాయి. ఇరవై నాలుగున సామూహిక లలిత సహస్రనామ పారాయణ, అక్కడికి వెళ్తున్నానండి. ఇరవై ఐదున సామూహిక చండీ యాగాలు జరుగుతున్నాయన్నమాట. మా వారు రావట్లేదండి, ఆయనకి పనులున్నాయి. నేను మా మరిది గారు ఇద్దరం బయలుదేరుతున్నాం అన్నమాట అండి. మహాశివరాత్రి సందర్భంగా సోమేశ్వరాలయం ముస్తాబవుతోందన్నమాట అండి. సోమేశ్వరాలయం నుంచి మావుళ్ళమ్మ తల్లి గుడిలోపు అక్కడికి వెళ్ళేలోగా ఎన్ని దేవాలయాలు ఉంటాయో మాకు శివరాత్రి మూడు రోజుల పాటు మహోత్సవంగా జరుగుద్ది అనమాట అండి. అన్ని దేవాలయాల్లో ఉత్సవాల ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయండి.
ఇదిగోండి ఇక్కడ శివాలయం ఉన్నది. శివాలయం శివరాత్రికి ఏర్పాట్లు జరుగుతున్నాయి చూసారా అండి. భోగలింగేశ్వర స్వామి దేవాలయం అనమాట. మాకు వీరమ్మ చెరువు పార్క్ అని ఉంటుంది. ఆ పార్క్ ఎదురుకుండానే ఈ టెంపుల్ ఉంటుంది అనమాట అండి. మనమే స్వయంగా ఇక్కడ అభిషేకం అన్నీ చేసుకోవచ్చు అనమాట శివలింగానికి. ఇక్కడ శివలింగం ప్రత్యేకత అది. అది దాటి వచ్చిన తర్వాత ఇదేమో భీమేశ్వర స్వామి దేవాలయం అండి. భీమేశ్వర స్వామి దేవాలయం కూడా శివరాత్రికి ముస్తాబు అవుతూ ఉన్నది. శివరాత్రి మూడు రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయి, చాలా బాగా జరుగుతాయండి. అక్కడ మా ఇంటి దగ్గర ఉన్నది సోమేశ్వరాలయం, ఇది భీమేశ్వరాలయం.
ఈ భీమేశ్వర స్వామి దేవాలయం దాటంగానే మావుళ్ళమ్మ తల్లి దేవాలయం. మొన్నటి వరకు కూడా అమ్మవారి ఉత్సవాలు చాలా ఘనంగా జరిగినాయి కదండి. అమ్మవారి ఉత్సవాల ఏర్పాట్లు ఎన్ని రోజుల ముందు నుంచి చేస్తారో తర్వాత ఆ ఏర్పాట్లన్నీ తీయటానికి కూడా అన్ని రోజులు పడుతుందండి. ఇదిగోండి ఇవన్నీ తీయటం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. మావుళ్ళమ్మ తల్లి ఉత్సవాలు పూర్తి అయిపోయినాయండి. వెంటనే మాకు మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతాయి అన్నమాట.
ఇదిగోండి సూర్య భగవానుడు కూడా వచ్చేసేస్తున్నాడు. ఎట్లయినా సమ్మర్ వచ్చేసిందండి. కొంచెం తొమ్మిది అయ్యేసరికి పకపకా వచ్చేసేస్తున్నది ఎండ. ఇప్పుడు అంత లేదులేండి, సెవెన్ థర్టీ అయ్యింది టైం అంతే. టిఫిన్ చేసేసి మళ్ళీ కబుర్లు ఆడుకుంటూ బయలుదేరదాం. ఎర్లీ మార్నింగ్ కదా, ప్రేమ్ బాబుకి ఇంకా ఏమీ ఏంటి మిషన్ ఆడట్లేదు. ఇంకొక గంట ఆగితే అప్పుడు ప్రేమ్ మిషన్ పనిచేస్తుంది అనమాట అండి. ఏదో ఒకటి నవ్వులుతూ ఉండాలి, ఏదో ఒకటి తింటూ ఉండాలి. టోల్ గేట్ వచ్చింది, ముంజులూరు టోల్ ప్లాజా. ఇక్కడ మన ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ వాళ్ళు మన ఇంటికి వచ్చారనమాట. ఇక్కడికి రాగానే వాళ్ళే గుర్తుకొస్తారు. ఎవరమ్మా మీరు ఎవరన్నా చూస్తే కనుక కామెంట్ చెయ్యండి అమ్మా, చెప్పండి. ఇంటికి కూడా వచ్చారు కదా మీరు, మాది ముంజులూరు టోల్ ప్లాజా దగ్గరమ్మా ఇల్లు అని చెప్పారు. అందుకనే ఇక్కడికి రాగానే మీరే గుర్తుకొస్తున్నారమ్మా.
రోడ్లు చూడండి బ్రహ్మాండంగా ఉంటాయి అన్నమాట. నాకు ఈ రోడ్డు వెమ్మట వెళ్ళేటప్పుడల్లా కూడాని మా పెళ్ళైన కొత్తలో రోజులే గుర్తుకొస్తాయండి. భీమవరం నుంచి మచిలీపట్నంకి, మచిలీపట్నం నుంచి భీమవరంకి రావాలి అని అంటే నాకు గగనంగా ఉండేదన్నమాట బస్సులు. ఆ బస్సులేమో గోతులు గొప్పుల్లో డమాల్ డమాల్ అని వెళ్తూ ఉంటే బస్సు ఎక్కడమే నాకు వాంతులు అనమాట. భలే ఇబ్బంది పడిపోయేదాన్ని. ఆ తర్వాత మా వారితో వస్తే మాత్రం ఎంజాయ్ చేసేదాన్ని. ఎందుకంటే బండి మీద స్కూటర్ మీద వచ్చేవాళ్ళం. సంధ్య ఉండేది కాదు. సంధ్య ఏమో స్పోర్ట్స్ స్కూల్లో చదివేది కదండి. రమ్య, మా వారు, నేను ముగ్గురం కూడా స్కూటర్ మీద బందరికి వచ్చేస్తూ ఉండేవాళ్ళం అనమాట. అప్పుడు బండి మీద అయితే బాగా ఎంజాయ్ చేసేదాన్ని. ఇక బస్సు మీద అయితే చుక్కలు కనిపించేయండి. ఇప్పుడు చూడండి అసలు రోడ్లు ఎంత బాగున్నాయో. ఇప్పుడైతే ట్రావెలింగ్ని ఎంజాయ్ చేస్తున్నాను, బాగానే ఎంజాయ్ చేస్తున్నా. అసలు మొదట్లో అయితే ప్రేమ కారు కూడా పడేది కాదు కదా.
అవును. మన కారు వచ్చాకనే నీకు సెట్ అయింది.
పెద్ద కారు కొన్న తర్వాతనే ఇంకా అలవాటు అయిపోయింది అనమాట అండి. లేకపోతే కారు ఎక్కడమే వేవ వేవ పెద్ద పెద్ద వాంతులు, ఎక్కడ పడితే అక్కడ ఆపమనేదాన్ని. అయితే ఎవరికన్నా ఈ కడుపులో తిప్పటం ఇలా ఉన్నదనుకోండి, ఇటువంటి కర్పూరంది, ఇది కర్పూరం కోన్ అండి. కర్పూరం కోన్ కనుక కారులో పెట్టుకుంటే ఆ కడుపులో తిప్పటం గట్రాలు ఏమి ఉండవండి. చిన్న చిట్కా, ఎందుకంటే కర్పూరం స్మెల్ పడని వాళ్ళు అంటూ ఎవరూ ఉండరు. అలానే కర్పూరం మనకి ఒక డివైన్ ఫీలింగ్ లాగా కూడా అనిపిస్తుంది, చల్లగా కూడా అనిపిస్తుంది అనమాట. ఈ చిన్న చిట్కా ఎవరన్నా మన ఫ్యామిలీలో కారెక్కంగానే పడదు మాకు అని అంటే ఇలాంటి కర్పూరం కోన్ తగిలించండి కార్లో. లేదనుకోండి ఇంత కర్పూరాన్ని కర్చీఫ్లో పెట్టుకుని దగ్గర పెట్టుకుని వాసన చూస్తూ కూర్చోండి, సరిపోతుంది. ఇదిగోండి మా మచిలీపట్నం వచ్చేసాం. ఈ చేపలని చూడంగానే మీకు అర్థమైపోతుంది మచిలీపట్నం వచ్చేసాం అని చెప్పి. ఎప్పుడు చెప్తూ ఉంటానుగా, ఇది మా పంపుల చెరువు. మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా బందర్లో ఎక్కడ ఏమేమి ఉంటుంది అని తెలిసిపోతుంది, అర్థమైపోద్ది. అక్కడ స్లో చెయ్యి ప్రేమ. ఏదో బొమ్మరిల్లులో టీవీ చూడవు కదా నువ్వు అని అంటేను నేను వింటాను టీవీ పెట్టి వెళ్ళి అంటది. అలాగా నేను వెళ్ళకపోయినా సరే అక్కడ స్లో చెయ్యే, మా ఇంటి దగ్గర దూరం నుంచే చూసుకుంటాను మా వీధి.
ఇదిగోండి ఈ రోడ్డు కనిపిస్తుంది చూడండి, సరాసరి యతిరాజ్ భవనం కనిపిస్తుంది అనమాట. ఆ పక్కనే మా ఇల్లు. కోసి ఇప్పుడు లేదనుకోండి, కానీ మా ఇల్లు మా ఇల్లు అని అంటూ ఉంటాం. మన ఆడవాళ్ళందరికీ అదో బలహీనత అండి, అంతే. పుట్టిల్లు అనేది ఒక బలహీనత మనకి, కరెక్ట్ వర్డ్ చెప్పాలంటే. ఇది మా సెంటరు. ఎన్నిసార్లు చెప్తావమ్మా అంటారా? ఇటు వచ్చినప్పుడల్లా చెప్తాను. ప్రేమబాబు కాబట్టి ఏం మాట్లాడకుండా బుద్ధ భగవానుడిలాగా డ్రైవింగ్ చేస్తున్నారు. అంకుల్ గారు అయితే ఇప్పుడు ఏడిపించేసేవాళ్ళు నన్ను. ఇదిగో గణేష్ భవన్కి వచ్చేసాము. ఇక్కడ టిఫిన్ చేసి వెళ్దామండి, ఎందుకంటే లేట్ అవుతుందట అక్కడ టెంపుల్ దగ్గర. కొంచెం మరి హెల్త్ అన్నీ చూసుకోవాలి కదండి, అందుకనమాట. ఇదిగోండి గణేష్ భవన్. ప్రేమబాబు సాంబార్ ఇడ్లీ ఫ్యాన్ అనమాట. అదిగోండి సాంబార్ ఇడ్లీ తింటున్నాడు. నేనేమో మినపట్టు మినపట్టు చెప్పాను, నీకు పెసరట్టు చెప్పా.
టేస్ట్ ఉంటుంది సాంబార్.
బాగుందా?
సాంబార్ ఎస్పెషల్లీ బాగుంటుంది.
ఇదిగోండి ఇది పెసరట్టు, ఇది మినపట్టు. మినపట్టు నాకు, పెసరట్టు నీకు, నీకు నాకు. వేయండి వేయండి, రెండు చట్నీలు వేసుకో. సూపర్. ఇది చూడండి, నా అట్టు సగం కూడా అవ్వలేదు. ప్రేమబాబు టిఫిన్ ఫినిష్. ఎంత స్పీడ్గా తినేస్తాడో. సాంబార్ తాగేస్తున్నాడు. ఏ తాగుతావా, బాగుందా? ఇంకోండి టిఫిన్ ఫినిష్. నాదేమో ఇంకా అవుతా ఉంది, సగం కూడా అవ్వలేదు. అంత స్పీడ్గా తినేస్తాడండి. పోటీలు పెడితే నువ్వే ఫస్ట్ వస్తావు. ఇగోండి టిఫిన్ చేసి మళ్ళీ బయలుదేరాం. అరిసేపల్లి వస్తుంది. మీ అంకుల్ గారు లేరు కాబట్టి బతికిపోయారు, లేకపోతే ఆయనతో కారులో గొడవ వేసుకునేదాన్ని. అరిసేపల్లి గొడవ మీకు తెలుసా అండి? మన ఫ్యామిలీ మెంబర్స్కి తెలుసా అరిసేపల్లి? ఇదిగోండి అరిసేపల్లి. అరిసేపల్లి గొడవ మీకు తెలిస్తే కనుక తప్పకుండా చెప్పండి. ఇగో బాబు గారేమో సాంబార్తో సహా జుర్రేసుకుని బ్రేవుమని తేల్చి డ్రైవ్ చేస్తున్నారు. చీ, సాంబార్ కూడా తాగేసావేమి?
వేస్ట్ చేస్తారా మరి కొనుక్కున్నది? ఆ పారేస్తాడు వాడు. పోనీ ఎవడన్నా తింటాడా? తిండు కదా.
పోన్లే, నువ్వు తింటమే కావాలి బాబు.
శుభ్రంగా వర్కౌట్ చేయాలి.
కాదు, తింటం అంటే గుర్తుకొచ్చిందండి, ఒకటి చెప్తాను ఉండండి మీకు. నీ ప్రేమ నీకు గుర్తుందా?
ఆహ్, తలకాయ మాంసం కర్రీ నీకు గుర్తుందా అప్పటిది? ఉండు చెప్తాను ఉండండి. మా ప్రేమకిను తలకాయ మాంసం కర్రీకి ఒ- ఒక కథ ఉందండి. ఆ, చాలా ఏళ్ళు అవుతుంది, ఒక పదేళ్ళ క్రితం అనమాట. మనం పాత ఇంట్లో ఉన్నప్పుడు మా అక్కయ్య మామయ్య వాళ్ళు వచ్చారనమాట. అప్పుడు షాపింగ్కి వెళ్ళాము, అక్కయ్య నేను షాపింగ్కి వెళ్ళాము. ఈవినింగ్ చపాతీలు చేసేసుకుని వెళ్ళాము. మా వారు అన్నారు తలకాయ కూర పంపిస్తారు, తలకాయ కర్రీ తెలుసు కదా, తలకాయ కూర అని వండుతారు కదా ఎగురు, మా వారి స్నేహితులు తలకాయ కర్రీ పంపిస్తారు నేను చెప్తే చపాతీలు చేసుకుని వెళ్ళిపోయాము. వచ్చి టిఫిన్ చేద్దాంలే అని చెప్పి మేము వచ్చేసరికి టేబుల్ మీద అంత బాక్సులో కర్రీ ఏం లేకుండా కొంచెం ఎగురు అవి ఉన్నాయన్నమాట అంతే. అమ్మో ఏ పిల్లో వచ్చి తినేసేసింది కూర అంతా అని అయ్యయ్యో అయ్యయ్యో అని అని అనుకున్నాం అనమాట. చపాతీల్లోకి మా అక్క అప్పటికప్పుడు కోడిగుడ్లు కూర వండింది, తినేసామనుకోండి. చపాతీలు అయితే తగ్గి ఉన్నాయి. ఓహో పిల్లి కాదనమాట, మరి పిల్లి అయితే ఓన్లీ కూరే తింటది కదా, చపాతీలు తగ్గి ఉన్నాయి. ఆహా అయితే ప్రేమ తినుంటాడు అని ఇంతలో ప్రేమ వచ్చాడు. ప్రేమ కర్రీ అని అంటే అవును నేనే తిన్నాను అని అంటే అంత కూర తినేసావా అంటే ఆ తినేసాను చాలా బాగున్నది అని అన్నాడు అనమాట. మా అక్క ఆశ్చర్యపోయింది అనమాట, అదేంటే మీ మరిది అంత గిన్నెడు కూర తలకాయ మాంసం తినేసాడా అని అని చెప్పి. అంటే మా అక్క అప్పుడు అందనమాట, ఓహో ఈ కుర్రోడికి అంత గిన్నెతో తీసి పక్కన పెట్టాలి అని అంటే మా ఇంట్లో అసలు ఆ సిస్టమ్ ఉండదండి. ముగ్గురం ఒకేసారి తింటాం కదా మేము మామూలుగా, మేము భోజనాలు వండిని టేబుల్ మీద పెట్టేసుకుని తినేయటం అంతే అనమాట అండి. ఈ తలకాయ మాంసం కూర విషయం మాత్రం మా అక్క కూడా మర్చిపోదు ఎప్పటికైనా. ప్రేమ్ బాబు అంటే తెలియదు తనకి, అంటే మీకు అర్థమై ఉంటుంది ఈ ఇంత తినాలి లేదా ఇది వెనక ఉన్నారా అట్లాంటివి ఏం తెలీదు. అదో అదొక మెంటాలిటీ ఆయన అంతే. మీ అంకుల్ గారు అనుకోండి, ముందు అసలు ఆయన పెద్ద త్యాగరాజు, ఆయన తినరండి, నువ్వు తిను నువ్వు తిను అని అంటా ఉంటారు. వాళ్ళ తమ్ముడిని నువ్వు తిను వాడికెయ్యి వాడికెయ్యి అంటా ఉంటారు అనమాట. ఈ బాబు గారికి తెలియదు అంతే అనమాట. తలకాయ మాంసం కర్రీ కథ అంటే అదనమాట అండి. అంతే ఆయన మెంటాలిటీ బిహేవియర్ అంతే. తెలిస్తే మళ్ళీ ముట్టుకోరు, అయ్యయ్యో వాళ్ళు తినలేదా అని చెప్పి ఈయనే ముందు ఉపవాసం ఉంటాడు. కానీ తెలియదు అలాంటిదేమీ. బాగుందా తలకాయ మాంసం కథ, మీ ప్రేమ గారి కథ? ఇలాంటి కథలు బోల్డ్ అని ఉన్నాయండి, అప్పుడప్పుడు చెప్తానులేండి. పెరుగు పెరుగు కథ చెప్పు ఉంటాను.
ఇంకోసారి చెప్తే కదా అన్నీ ఒకసారి.
పె పెరుగు కథ ఒకటి ఉన్నదండి, అది చెప్తాను ఇంకోసారి చెప్తానులేండి.
ప్రే ప్రేమ విన్యాసాలు బోల్డన్ని ఉంటాయి అనమాట, నవ్వుకుంటూ ఉంటాం గుర్తు వచ్చినప్పుడల్లా. అదనమాట ప్రేమ్ బాబు తలకాయ మాంసం కథ. ఓకేనా అండి? ఇప్పుడు తగ్గిపోయిందిలే. ఏ ప్రేమ ఇప్పుడు తగ్గించేశాడు, ఎందుకో తిండండి.
ఎందుకంటే గతంలో ఒక బిర్యానీన్నర తిని ఇంకా ఇంకా పెడితే బాగుండు అన్నట్టు ఉండేది.
ఆ, ఆ, ఆ.
ఇంకా పెళ్ళిళ్ళు ఫంక్షన్లు అయితే ఇంకా ధూమ్ దడక్కే. ఇప్పుడు ఏంటంటే ఏజ్ ఇంకా మిగతా విషయాలు ఉంటాయి కదండి, సో that కంట్రోల్ అయిపోతుంది ఆటోమేటిక్గా.
అందువల్ల తగ్గింది. అవునా? ఇప్పుడు ఒక పలావ్ తింటావా?
తగ్గించేయటం మా అంటే ఒక లైఫ్ టైం సరిపడే తినేసి ఇంకా తినాలంటే ఎట్లా అయిపోయింది.
ఆ, ఉమ్.
ఇంకా నెమ్మది నెమ్మదిగా డైట్లో వచ్చేసి అదండి కదా.
అవునా? నా మ్యారేజ్కి ప్రేమ టెన్త్ క్లాస్ అండి. ప్రేమ డ్రెస్సింగ్ స్టైల్ దగ్గర నుంచి ఎలా తినాలి ఏంటి అంతా కూడా చెప్తే మళ్ళీ వినేవాడు అనమాట. అలా కాదు ఇట్లా తినాలి ఇట్లా తినాలి అని అంటే అన్నీ అనమాట. నాకు అందుకనే కొడుకు లేడు అన్న బాధ అసలు ఇప్పుడు వరకు కూడా ఒక్కసారి కూడా అనిపించలేదండి మాకు. మాకు అన్నీ మా ప్రేమే అనమాట. నాకు ఒక కొడుకుంటే ఎట్లా పెంచుతానో మా ప్రేమను అలానే పెంచుకున్నాను అనమాట. అది ప్రేమ గారి కథలో. భోజనం ఎలా చెయ్యాలి, ప్లేట్లో అన్నీ పడకుండా ఎలా తినాలి అది కూడా చెప్పేదాన్ని. అవునా ప్రేమ గుర్తుందా? మా అన్నయ్యకి అందరికీ కూడా, మా అక్క వాళ్ళకి ప్రేమ అంటే చాలా ఇష్టం అనమాట అండి. చాలా ఫోన్ చేసినా మాట్లాడినా కూడాని ప్రేమ ప్రస్తావన కంపల్సరీ తెస్తారు. ప్రేమ ఏం చేస్తున్నాడే, రమ్మనవే రమ్మనవే అని అంటారు అనమాట. మా వదిన అన్నయ్య అందరికీ కూడా ప్రేమ అంటే చాలా ఇష్టం. ఇదిగోండి అమ్మవారి గుడి దగ్గరికి వచ్చేసాము.
కారు ఎక్కడ పెట్టా? లోపలికి లేదు కదా.
లోపలికి వెళ్ళిపోద్ది.
విశ్వరూపం.